ఈ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ కానీ, స్టేట్ నుండి వచ్చే ఫండ్స్ కానీ, మన జిల్లా ఏ విధంగా డెవలప్ కావాలి, ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఇంకా మనం దానికోసం ఏం కృషి చేయాలనే విధంగా ఈ బాధ్యత ఉంది ఈ దిశ కమిటీ మెంబర్లకు. అందులో మేము భావించేది ఏంటంటే, నాకు కొన్ని చిన్న పాయింట్స్ వచ్చే అనిపించినాయి. చాలా వరకు ఎడ్యుకేషన్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక ఎడ్యుకేషన్లో డెవలప్ అయిన వి- విద్యార్థి మినిమం టెన్త్ క్లాస్ అయితే, చాలామందికి ఏంటంటే ఏం తెలియక చాలా ఇది ఉంటున్నారు. టెన్త్ క్లాస్ మంచిగా పాస్ అయితే కనుక, అది రైల్వేలో కానీ బ్యాంక్లో కానీ ఏ దానికైనా మినిమం ఎలిజిబిలిటీ ఎక్స్ ఇది ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అంటే మన పిల్లల్ని కానీ మన తమ్ముళ్ళు కానీ మనం చదివించేటప్పుడు వాళ్ళకు ఫస్ట్ మెట్టు ఎస్ఎస్సి బయటికి వెళ్తే, తర్వాత మనం చెప్పినా చెప్పకున్నా దాని తర్వాత వాళ్ళు ఇంజనీరింగ్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, లేకపోతే లాయర్ కావాలన్నా వాళ్ళకి రకరకాల ఆలోచనలు అప్పుడు వస్తాయి, ముందు పది దాకా రావు. ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. అయితే మనం స్కూల్స్ కూడా నడుస్తున్నాయి, స్కూళ్ళల్లో కూడా చెప్తున్నారు, చేస్తున్నారు, కానీ వాళ్ళకు ఇంకా కూడా డెవలప్ చేయడానికి కొన్ని స్కూల్స్ కూడా ఇన్స్పెక్షన్ చేయాలని మేము తలంచుకుంటున్నాము. పిల్లలను ఎడ్యుకేషన్లో డెవలప్ చేస్తే వాళ్ళ ఉపాధి, ఇవాళ రేపు గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇంతకుముందు లేవు, ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చినాక చాలా వరకు చేస్తుంది. ఛాన్సెస్ను ఉపయోగించుకోవడానికి మరి మన యూత్ ముందుకెళ్ళడానికి మరి మా వంతు సహకారాన్ని మేము అందిస్తా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రోడ్స్ ఉన్నాయి, రోడ్స్ బాగానే ఉన్నాయి, మెయిన్ రోడ్ల మీద చూస్తే there is no problem. కానీ గల్లీలకు పోతే అసలు రోడ్ ఉందా లేదా, ఎప్పుడన్నా సడన్గా రాత్రి ఏ- ఏదన్నా ప్రాబ్లం వస్తుంది, ఏది ఒక ఇంట్లో ఉన్న వాళ్ళకు అప్పటికప్పుడు తీసుకెళ్లాలంటే అతను డ్యూటీకి వెళ్తాడు, లేకపోతే ఏదైనా ఊరికి వెళ్ళాడు. ఆ ఉన్న ఇంట్లో బిడ్డ కావచ్చు, భార్య కావచ్చు, పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్లాలంటే కూడా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆ రోడ్ల విషయంలో కూడా మనం మన మినిస్టర్ గారికి, పొంగులేటి గారి దృష్టికి తీసుకెళ్తే ఏదైనా కూడా సాధ్యమవుతుందని మా భావన. అయితే ఆ విధంగా అది మనం ఉపయోగిస్తూ మన జిల్లాను ప్రత్యేకంగా అవసరమైతే సార్కు మనం స్టేట్ వరకు కూడా కొన్ని విషయాలు చెప్పవచ్చు. మనం ఇంకా రోడ్స్ని కూడా డెవలప్ చేయించుకోవాలనే ఆలోచన ఉంది. ఇంకా హెల్త్ హెల్త్ గ్రౌండ్స్లో హెల్త్ ఉంది, బాగానే నడుస్తుంది, అయినా కూడా అక్కడ ఇంకా చేయాల్సిన మెడిసినే కావచ్చు, లేకపోతే బెడ్స్ ఒక హాస్పిటల్స్లో బెడ్స్ ఉన్నాయి కానీ ఇంకా ఇంక్రీజ్ కావచ్చు, లేకపోతే లేని ఉంటాయి, డయాలసిస్కి అలాంటివి ఉన్నాయి, కొన్ని స్పెషలిస్ట్ డాక్టర్స్ లేకపోవచ్చు. ఒకవేళ అలాంటివి కూడా వీలున్నంత వరకు ఎక్స్టెండ్ చేయడానికి మనము కలెక్టర్ గారి ద్వారా, మినిస్టర్ గారి ద్వారా, మరి ఎంపీ గారి ద్వారా మనము పైకి ఇంకా తీసుకెళ్తే మనం మన
గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా మన పొంగులేటి శ్రీనివాస్ గారు ఎంపీ మన తెలంగాణ స్టేట్. అదేవిధంగా కాంగ్రెస్, నేను ఒక సానుభూతిరాలండి కాంగ్రెస్ పరంగా, పార్టీ పరంగా. సో నేను సైలెంట్గా ఇప్పటిదాకా ఉన్నానే తప్ప నేను ఎప్పుడు ఏ అఫీషియల్గా కూడా ఎక్కడ ఏ మీటింగ్లోకి రాలేదు.
అదేవిధంగా ఇప్పుడు మాకు ఇచ్చిన దిశ కమిటీ మెంబర్గా మేము ఇక్కడ ఎన్నిక అయ్యాము. దీని ఉద్దేశం ఏంటంటే పార్టీలకి అతీతంగా మేము ముందుగా డెవలప్మెంట్ కార్యక్రమం గురించి అండ్ ఎస్పెషల్లీ డిపార్ట్మెంట్స్లో ఒక కోఆర్డినేషన్ వర్క్ చేసుకొని డెవలప్మెంట్ అభివృద్ధి ఏ విధంగా జరగాలనేది మెయిన్ మా టీం యొక్క ఉద్దేశం అండి. ఏ పార్టీకి మాకు సంబంధము అనేది ప్రత్యేకంగా అది పక్కకు పెట్టినట్టయితే ముందుగా ఏ విధంగా మనకి ఫండ్స్ వస్తున్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఏమొచ్చాయి, ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి, ఏ స్కీమ్కి ఎంత ఫండ్కి మనం ఏ విధంగా దాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడానికి మనకి ఉపయోగపడతాయి, ఇంకా ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి, మనము ఏ విధంగా ఫండ్స్ని మనం ఉపయోగించుకోవచ్చు అనే ఒక ఉద్దేశంగా ఈ దిశ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో మనందరికీ తెలిసిందే చాలా విభాగాలు ఉన్నాయి. అన్ని విభాగాలు కూడా ఎంత మేరకు చేయాలో అందరూ చేస్తున్నారు. కానీ ఇంకా అభివృద్ధి పదం మనం ముందు వెళ్ళాలి అంటే డిజిటల్ ఇండియా అని అంటున్నారు మన మోడీ గారు. సో ఆ డిజిటల్ ఇండియాగా మనం వెళ్ళాలి అంటే ప్రతి ఒక్క చోట కూడా అభివృద్ధి కావాలి. అది రైల్వేలో అవ్వచ్చు, రోడ్ ట్రాన్స్పోర్టేషన్ అవ్వచ్చు, అదేవిధంగా హెల్త్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ప్రతి ఒక్క విభాగంలో మనకి డెవలప్మెంట్ అవసరం. సో ఇప్పుడు మాకు కొన్ని విషయాలని మేము ఇప్పుడు ఈ ఉన్న తక్కువ టైంలో పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. అది మనకి కొత్తగూడానికి ముఖ్యంగా తీసుకున్నట్టయితే రైల్వే డిపార్ట్మెంట్లో మనకి చాలా నెసెసిటీ ఉందండి. డెవలప్మెంట్ అనేది ముందు ట్రాన్స్పోర్టేషన్ బేస్ చేసుకుని ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనకి ఏది కూడా ఎక్స్ప్రెస్ ఏర్పాటు అంటే మనకి ఎక్స్ప్రెస్ రైల్వే సిస్టమ్ లేదండి. సో అది మేము ఆ విధంగా రావాలని ఒక మనవి చేసుకుంటున్నాము. అదే విధంగా మనకి ఇక్కడ రైల్వే గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఉన్నారు. సో వారిని మీ సభాముఖంగా కూడా మేము వారికి తెలియపరుస్తున్నామండి.
జర్నలిస్ట్ మిత్రులందరికీ పేరు పేరు నమస్కారం. ఇప్పటిదాకా నాతో ఈ ప్రెస్ మీట్లో పాల్గొని మీతో మాట్లాడినటువంటి దిశ కమిటీ సభ్యులు, పెద్దలు, మన రిటైర్డ్ జిఎం, ఈ ప్రాంత కార్మిక వర్గానికి మనందరికీ సుపరిచితులు అందెల ఆనందరావు గారు, అదేవిధంగా విజయవంతురాలు ఇప్పటిదాకా మీతో మాట్లాడింది, చాలా చక్కగా మాట్లాడారు, వందనపు స్వప్న గారు, అందరికీ పేరు పేరున నా తరపున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నన్ను సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు మెంబర్గా సికింద్రాబాద్ డివిజన్కి సంబంధించి నన్ను రైల్వే బోర్డు మెంబర్గా నామినేట్ చేశారు. మొత్తం టోటల్ తెలుగు రాష్ట్రాల్లో ఆరు డివిజన్లు, విజయవాడ, రెండు నాందేడు, మూడు గుంతకల్లు, అదేవిధంగా హైదరాబాద్, సికింద్రాబాద్ ఈ డివిజన్లు మొత్తం టోటల్గా ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆరుగురు సభ్యుల్ని పార్లమెంట్ సభ్యుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన సికింద్రాబాద్ రైల్వే డివిజన్కి సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు మెంబర్గా నన్ను, అంటే శ్రీనివాస్ వై శ్రీనివాస్ రెడ్డి నన్ను ఎన్నిక చేయడం జరిగింది. నన్ను ఎన్నిక చేసినటువంటి, నాకు ఈ పదవిని అప్పచెప్పినటువంటి బాధ్యత బాధ్యతలు అప్పచెప్పినటువంటి పెద్దలు పార్లమెంటు సభ్యులు శ్రీ రామసహాయం రఘురామరెడ్డి గారికి, అదేవిధంగా ప్రీతం నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు జన హృదయ నేత అభివృద్ధి ప్రదాత శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నా తరపు నుంచి, మా అందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నాకు ఈ బాధ్యత రావడానికి సహకరించినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వానికి, జిల్లా కాంగ్రెస్ నాయకత్వానికి కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఆనందరావు గారు, మా స్వప్న మేడం గారు చెప్పినట్టుగా రైల్వేలకు సంబంధించి ఏదైతే ట్రాన్స్పోర్టు ఎంత బాగుంటుందో అంత ఈ సమాజం అన్ని రంగాల్లో అభివృద్ధి కావడానికి మూల కారణం ట్రాన్స్పోర్టేషన్. దాంట్లో భాగంగా చూస్తే ప్రధానంగా రైల్వేస్ ఎక్కడైతే అభివృద్ధి చెందుతాయో ఆ ప్రాంతం అన్ని రంగాలలో అభివృద్ధి చెందడానికి, ఆ దేశం కానీ ఆ ప్రాంతం కానీ ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రైల్వేస్ చాలా ఇంపార్టెంట్. పేదవాడి మధ్యతరగతి విమానం రైలు, ఆ ఎయిటీ పర్సెంట్ రైల్వేస్ ద్వారానే వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కానీ ప్రజా రవాణా కానీ ఈ దేశంలో ప్రపంచంలో జరుగుతున్నటువంటి వాస్తవం మనందరికీ తెలుసు. అంత ముఖ్యమైనటువంటిది రైల్వే శాఖ. ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి చూసుకుంటే మా ఆకాంక్షలు, మా ముందున్నటువంటి ప్రధానమైనటువంటి బాధ్యతలుగా మేము మేము అనుకునేది ప్రధానంగా, ఎందుకంటే నేను కొత్తగూడెం వాసిని కాబట్టి కొత్తగూడెం ఈ ప్రాంతం నుంచి, కొత్తగూడెం నుంచి తిరుపతికి ఒక రైలుని ప్రవేశపెట్టాలని చెప్పేసి అవసరం మేము రిప్రజెంటేషన్ చేయాలని కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర రైల్వే శాఖ మినిస్టర్కి రిప్రజెంట్ చేయాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం భవిష్యత్ కర్తవ్యాలు. దాంతోపాటుగా దక్షిణ అయోధ్యగా భావించబడే, పిలువబడే మన భద్రాచలం రామాలయానికి, ఎందుకంటే దేశ విదేశాల నుండి, ఈ రాష్ట్రం తెలుగు రాష్ట్రాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఈ ప్రాంతానికి వచ్చిపోతాం. ట్రాన్స్పోర్ట్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి స్థితిని మనం చూసాం గతంలో. కాబట్టి మేము కోరేది ప్రధానంగా ఇంపార్టెంట్గా భద్రాచలానికి రైలు మార్గాన్ని తక్షణం నిర్మించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. దాంతో